Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి మే పదవ తారీఖు కొరకైన వాగ్దానం. నమ్మకం నాకు లేని ఎడల నేనేమవుతును? కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదమూడవ వచనం. ఇలాంటి సందర్భంలో మనకు కలిగే శోధన అంత అపారము. మన జీవితంలో భరించరాని క్షోభలు, ఎడబాట్లు కలిగినప్పుడు మన ఆత్మ ఎంత కృంగిపోతుంది, విశ్వాసం ఎంత చలించిపోతుంది, హృదయం ఎంత కలవరపడుతుంది. ఇక నేను తట్టుకోలేను, ఈ పరిస్థితులు నన్ను కృంగదీస్తున్నాయి, నేనేం చేయాలి, విసుగు చెందవద్దంటున్నాడు దేవుడు. కానీ కష్టాలకు సొమ్మసిల్లిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? అసలు ఎవరైనా స్పృహ తప్పిపోతున్నప్పుడు ఏం చేస్తారు? ఎవరు ఏమి చేయరు. నీ శరీరం నీ స్వాధీనంలో ఉండదు. స్పృహ తప్పే ముందు నీకు తోడుగా నిలబడ్డ నీ స్నేహితుడి భుజాల మీద ఆనుకోవడానికి ప్రయత్నిస్తావు, వాలిపోతావు, విశ్రాంతి తీసుకుంటావు. నువ్వు నేల మీద పడకుండా అతడు నిన్ను పట్టుకుంటాడన్న నమ్మకంతో అతన్ని ఆనుకుంటావు. మనం శ్రమల్లో సొమ్మసిల్లినప్పుడు ఇంతే, బలవంతులై ధైర్యంగా ఉండండి అని కాదు దేవుని సంధి. ఎందుకంటే మన బల, ధైర్యం మనల్ని విడిచి వెళ్ళినాయని ఆయనకి తెలుసు. ఆయన మృదువుగా పలికే ఒక్క మాట, ఊరకుండండి, నేను దేవుడినని తెలుసుకోండి. భక్తుడైన హడ్సన్ టేలర్ తన అంతిమ దినాలు శారీరకంగా నీరసించిపోయిన స్థితిలో ఒక మిత్రుడికి ఇలా రాసి, కలం పుచ్చుకొని రాయలేనంత బలహీనంగా ఉన్నాను, బైబిల్ చదవడానికి కూడా శక్తి లేదు, ప్రార్థన కూడా చేయలేను. నేను చేయగలిగిందల్లా దేవుని చేతుల్లో పసిపాపగా పడుకొని ఆయన మీద నమ్మకం ఉంచడమే. ఈ భక్తిపరుడు తనలో ఉన్న ఆత్మతీవ్రతను శారీరకమైన నీరసం, అవస్థలు మబ్బులాగా కమ్మిన వేళలా నిశ్చింతగా దేవుని చేతుల్లో వాలిపోయి నమ్మకం ఉంచాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అడిగేది కూడా ఇదే. శ్రమల అగ్నిజ్వాలలో నువ్వు సొమ్మసిల్లిపోయినప్పుడు లేని ఓపిక, శక్తి తెచ్చుకోవడానికి నువ్వు ప్రయత్నించక్కర్లేదు. ఆయన దేవుడని గుర్తించి అన్నీ ఆయనకు అప్పగించి నిశ్చింతగా ఉండడమే. ఆయన నిన్ను ఆదుకుంటాడు, క్షేమంగా ఒడ్డుకి చేరుస్తాడు. మనం ఎంత గాఢంగా సొమ్మసిల్లితే దేవుడు అంత శక్తినిచ్చే మృదు మధురామృతాన్ని మనకి తాగనిస్తాడు. ధైర్యం తెచ్చుకొని నీ హృదయము నిబ్బరంగా నుంచుకొని నిబ్బరంగా ఉండు. మోసగించలేదు దేవుడు ఇంతకు ముందెన్నడు, ఎందుకు విడనాడాడు నేడు? తన రెక్కల నీడ నీకు ఆశ్రయమని పలికాడు. దొరికేను నీకు క్షేమపు గూడు, తీయని పాట హాయిగా పాడు. హల్లెలూయా.